హాయ్, నమస్తే అందరికీ. Welcome to CNU Life Story. So ఈ మధ్య నేను పెడుతున్న వీడియోస్లో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మీకు క్యాన్సర్ రావడానికి రీజన్ ఏంటి అని. అంటే నేను బిఫోర్ క్యాన్సర్ నేను తీసుకున్న ఫుడ్ ఏంటి, ఫుడ్ వలన, నా హ్యాబిట్స్ వలన, లేకపోతే ఎందుకు క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి చాలామంది డౌట్లు అడుగుతున్నారు. సో బిఫోర్ క్యాన్సర్ నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేది, నేను అంటే ఏమేమి తిన్నాను అట్లా అనేది మీకు కొంచెం వీడియోలో చెప్తాను. సో చివరి వరకు చూడండి, ఎవరికైనా యూజ్ఫుల్ అవ్వచ్చు మీకు అవసరమైతే.
అంటే నాకు ఒక చిన్న అంటే నా ఒపీనియన్ నేను షేర్ చేస్తున్నానండి. ఏంటంటే వీడియోస్ పూర్తిగా చూసే వాళ్ళు చూస్తున్నారు కానీ చూడని వాళ్ళే నెగిటివ్గా రియాక్ట్ అవుతారు అనిపించింది నాకు ఎందుకో. ఒక లీటర్ పాలల్లో ఒక నిమ్మరసం వేసినా విరిగిపోతున్నట్టు ఇంతమంది పాజిటివ్లో కూడా
అట్లా కాదు, నెగిటివిటీ అని కాదు, కానీ ఇప్పుడు మనం ఒక వీడియో వాళ్ళకు ఒక వీడియో యూట్యూబ్ సజెస్ట్ చేసినప్పుడు ఆ వీడియో చూస్తారు. సో మన ఛానల్ లోపలికి వెళ్ళి అన్ని వీడియోస్ చెక్ చేయరు అన్నట్టు. సో ఆ వీడియోలో ఉన్న కంటెంట్ బట్టి మాట్లాడతారు.
అట్లీస్ట్ పెట్టిన వీడియోని కంప్లీట్గా చూసి కామెంట్ చేస్తే హ్యాపీ. కానీ అంటే ఇక
సో ఇట్లా ఒక ఆవిడ రీసెంట్గా అడిగింది మన ప్రీవియస్ డైట్ గురించి, అంటే ఏం తింటే అంటే క్యాన్సర్ రావడానికి నేను నా హ్యాబిట్స్ ఏమన్నా కారణమా అని తెలుసుకోవడం కోసం అడిగారు. మీకు దానికి క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో, చివరి వరకు చూడండి.
సిస్టర్ చాలా
సో ఇప్పుడు ఒక రిక్వెస్ట్, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరం అయితే ఈ వీడియో షేర్ చేయండి.
మీ సపోర్ట్ ఉండడం వల్లే మేము అంటే పాజిటివ్గా ముందుకు వెళ్ళగలుగుతున్నామండి ఈ కంటెంట్లో.
ఉండగలుగుతున్నాను.
ఇంకా వెళ్దాం అసలు అంటే లైఫ్ స్టైల్ ఎలా ఉందనేది.
సో ఇప్పుడు మన మ్యారేజ్ అయ్యి 9 సంవత్సరాలు అయింది కదా, నా క్యాన్సర్ వచ్చి ఇప్పుడు 2 years అయింది కదా. సో నీకు కూడా ఐడియా ఉంది ఇప్పుడు నా డైట్ గురించి, అంతే కదా, బిఫోర్ క్యాన్సర్ నా డైట్ గురించి. సో చాలామందికి ఒక రెగ్యులర్ హ్యాబిట్స్ ఉంటాయి, ఇప్పుడు స్మోకింగ్ అని, డ్రింకింగ్ అని, కొంచెము ఇవి ఉంటాయి. సో నా విషయంలోకి వస్తే స్మోకింగ్ హ్యాబిట్ అనేది నాకు 100% లేదు, నాకు ఆ స్మోకింగ్ స్మెల్ అనే పడదు. రెండోది వచ్చేసి ఆల్కహాల్. సో ఆల్కహాలు నేను ఎప్పుడన్నా పార్టీ రేర్గా,
బియర్ ఒకటే తీసుకునేవాడు అన్నమాట.
అది కూడా అకేషనల్లీ, అర్థమవుతుంది కదా, అంటే ఎప్పుడన్నా మంత్లీయో లేకపోతే ఏదైనా అకేషన్కి వెళ్తేనో ఎవరన్నా వస్తేనో అట్లా.
అంటే ఎవరైనా ఒక అకేషన్కి వెళ్ళినప్పుడు కలిస్తే రేర్గా, రెగ్యులర్గా ఏం కాదు, రేర్గా.
సో అట్లా ఉండేది.
కాకపోతే ఏంటంటే ఈయనకు వచ్చిన క్యాన్సర్ ఏదైతే ఉందో rectum cancer, food 80% మనము ఫుడ్ వల్ల వస్తుంది అనేది అయితే కన్ఫర్మ్ అనమాట. అంటే అది ఏ ఫుడ్ అనగానే మనకి ఎంతసేపు ఏం తిన్నారు ఏం తాగిరు అనేదే కాదు, ఇంకో టాపిక్ కూడా నేను మాట్లాడతాను ముందు. ఇప్పుడు మిగతా 10% ఏమో బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, ఇంకా 10% ఏమో జెన్యున్ అంటే మన వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
జెన్యున్. కొన్ని ఏమో జన్యుపరమైన బాడీలో జన్యుపరమైన మార్పుల గురించి.
అందరికీ ఫుడ్ అనగానే ఏం తింటే వచ్చిందనే డౌట్ ఉంది, కానీ మనం ఎలా తింటున్నాం, ఎలాంటి ఫుడ్ని తింటున్నాం, ఆ ఫుడ్ని ఎలా తీసుకుంటున్నాం అనేది ఎవరు ఆలోచించట్లేదు మనం.
సో వాళ్ళకు అంటే ఒక అంటే కంక్లూజన్లో ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఇప్పుడు నేను ఎక్కువగా ఇష్టపడి తిన్న ఫుడ్ అయితే చికెన్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చికెన్. సో నేను మటన్ అయితే ఎక్కువ తీసుకోను.
అసలు ఎక్కువ కాదు, మేము అసలు మటన్ మెయిన్ ఇక్కడ
అంటే అప్పుడు ప్రీవియస్ క్యాన్సర్ అంటే నేను ఎట్లా వీక్లీ 2 టైమ్స్, 1 టైం అయితే కంపల్సరీ, అప్పుడప్పుడు 2 టైమ్స్ చికెన్.
చికెన్ మటనా అది క్లారిటీ.
అసలు మటన్ లేదు కంప్లీట్గా, నేను తినను మటన్ తినను.
తినం మటన్ తినము, Fish, chicken.
Fish, chicken
cancer ముందు అప్పుడప్పుడు ప్రాన్స్
వీక్లీలో ఒకరోజు ఫిష్ ఉంటే ఒకరోజు చికెన్, అట్లా. అంటే మొత్తానికి వీక్లీలో 2 టైమ్స్ నాన్ వెజ్ అనేది తీసుకునేవాడిని. సో అది ఇంకొకటి నాకు వేరే ఇంకా చెప్పాను మీకు ఆల్రెడీ, స్మోకింగ్ హ్యాబిట్ లేదు, డ్రింకింగ్ హ్యాబిట్ లేదని చెప్పేసి. సో ఇది అంటే ఇది నడుస్తుంది.
ఇవన్నీ లేవు కదా, ఇవన్నీ లేవు కదా, అసలు ఎలా వచ్చింది అనేది నాకు ఉంది, నాతో పాటు చూసే వాళ్ళకు ఉంది.
అయితే మనము డాక్టర్స్ కాదు, సో అది ఎట్లా మన బాడీలోకి ఎంటర్ అయిందో తర్వాత ముచ్చట. కాకపోతే ఏంటంటే కొందరు అంటున్నారు ఏంటంటే ఈ క్యాన్సర్ అనేది ఎప్పుడో బాడీలోకి మీ బాడీలోకి అంటే ఒక కామెంట్ వచ్చింది, మీ బాడీలో ఈ క్యాన్సర్ అనేది ఎప్పుడు జనరేట్ అయినట్టుంది. సో అది కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ లేకపోతే కొన్ని జన్యుపరమైన మార్పుల వల్ల బయట మీకు అది ఇప్పుడు తెలిసిందని చెప్పేసి అన్నారు. సో నేను దీనికి ఎందుకు నాకు డౌట్ వచ్చిందంటే, నేను బిఫోర్ మ్యారేజ్ ఆన్ సైట్ వెళ్ళేవాడిని. ఆన్ సైట్ అంటే మా వర్క్స్ కంపెనీ వర్క్ వేరే వేరే స్టేట్స్ కానీ వేరే డిస్ట్రిక్ట్స్ కానీ అట్లా వెళ్ళి వర్క్ చేసేవాడిని.
వర్క్ పని మీద వేరే స్టేట్స్కి వెళ్తున్నాం.
సో అప్పుడు ఎక్కువ శాతం హోటల్ ఫుడ్, బయట ఫుడ్ తినేవాడిని. సో అది తప్పదు, అది బ్యాచిలర్ ఉన్నప్పుడు తప్పదు.
మళ్ళీ నువ్వు కూడా అన్నావు కదా, అంటే వీళ్ళు అంటే మీ బిఫోర్ మ్యారేజ్కి ముందు, అంటే మ్యారేజ్ అవ్వడం ముందు కుక్కర్లో రైస్ పెట్టేసుకునేది, కర్రీస్ తెచ్చుకునేది అనమాట.
కర్రీ తెచ్చుకునేది. సో అది అంటే మరీ అంత ఒక 6 years, 7 years, 7 8 to 10 years బ్యాక్ది ఇంత లాంగ్లో వచ్చి ఉంటుందంటే నేనైతే యాక్సెప్ట్ చేయను.
travelling కాక
ఎందుకంటే ఇప్పుడు ఒక 1, 2, 3 ఇయర్స్లో అది జనరేట్ అయిందంటే నమ్మొచ్చు. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అవుతుంది, అందులో 2 ఇయర్స్ క్యాన్సర్ తీసేసినా కూడా అంతకుముందు 7 ఇయర్స్ ముందే క్యాన్సర్ రావడం అనేది అది కుదరని పని.
7 years.
అంటే నాకు బాడీలోకి క్యాన్సర్ లేటెస్ట్గానే ఎంటర్ అయ్యి ఉంది. అయితే మీకు ఆల్రెడీ 2-3 టైమ్స్ చెప్తూనే ఉన్నాం. మనకి ఎప్పుడు నాకు తెలిసి నా బాడీలో జరిగిన మార్పులు ఏంటంటే, కరోనా తర్వాతనేగా.
కరోనా తర్వాతనే కానీ అంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా 100 రీజన్స్ ఉన్నాయి, అందులో ఏదో ఒకటి కావచ్చు. ఒకటే కాదు, ఒకటే వేలో వస్తుంది అనడానికి కాదు. ఇప్పుడు మనకు వచ్చిన ప్రాబ్లం అనేది అంటే మన చుట్టూ ఉన్న రీజన్స్ వెతకాల్సి వస్తే 100 రీజన్స్ చూపించవచ్చు. డాక్టర్సే పర్టికులర్గా ఈ రీజన్ అని చెప్పలేకపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ చెప్పవా
అదే ఇంకొకటి, నేను కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగేవాడిని.
థమ్స్
థమ్స్అప్ బాగా తాగేవాడిని, చికెన్ తినేవాడిని, ఫిష్ తినేవాడిని, అప్పుడప్పుడు ఫ్యాన్స్,
అంటే ఆ బియర్ కూడా మానేసిన టైంలో వీటికి డైవర్ట్ అయిపోయినా అన్నమాట.
కూల్ డ్రింక్స్. సో ఇట్లా అంటే మీకు ఒక ఐడియా వచ్చింది నా డైట్లో. సో ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా ఒక
న్యూస్ చూసిందనమాట.
ఆర్టికల్ చూసిన న్యూస్లో, ఒక అతనికి అసలు కంప్లీట్ వెజిటేబుల్ తినే అతను, అంటే ఎట్లాంటి బ్యాడ్ హ్యాబిట్ లేని అతను, అంత మంచి హెల్తీ లైఫ్ మెయింటైన్ చేసే అతనికి క్యాన్సర్ వచ్చింది. సో అది ఎట్లా ఉందండి సిచ్యువేషను? ఇప్పుడు ఒక హ్యాబిట్ వల్లనే క్యాన్సర్ వస్తున్నట్టు లేదు, ఇప్పుడు ప్రతిదీ
యాక్చువల్గా ఏమైందంటే ఆయనకి క్యాన్సర్ అని తెలిసింది. ఆయన అది ఛాలెంజింగ్గా తీసుకున్నట్టు వచ్చింది పోనీలే అన్నట్లు లేడు. అసలు నాకు ఎలాంటి హ్యాబిట్స్ లేకుండా నాకు ఎలా వచ్చినాయి, డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ నాకు ఎలాంటిది లేదు అని చెప్తే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే ఆయన క్యాన్సర్ ఏ రకంగా వచ్చిందో వీళ్ళు అంటే శాంపిల్ సెల్స్ తీస్తారు కదా బాడీలో నుంచి, అందులో తేలింది ఏంటంటే ఈయనకి డైలీ ఒక 3 టైమ్స్ డైలీ చాలా అంటే ఒక 2-3 ఇయర్స్ సంథింగ్ ఆయన వర్క్ చేసే ప్లేస్లో ఒక 3 టైమ్స్ వేడి వేడి టీని ప్లాస్టిక్ కవర్లో పోసుకొచ్చి తాగే అలవాటు ఉందంట.
ఎట్లా వచ్చింది? ప్లాస్టిక్ కప్
అంటే తీసుకొస్తారు వర్క్ చేసే కాడ ఫ్లాస్క్లో, అలా కాకుండా అలా తీసుకొచ్చి తాగిన ఛాయ్లో ఆ ప్లాస్టిక్ కరగడం వల్ల, ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి టీ తాగడం వల్ల క్యాన్సర్ నీకు వచ్చింది అని చెప్పారు డాక్టర్స్.
అవును, ఐడెంటిఫై చేసిరు ఆయనది. సో మనం తీసుకునేది ఆర్గానికా ఏదనేది మనం అంటే ప్రతిదీ ఇప్పుడు మనకు క్యాన్సర్ కాసెసే ఉన్నాయి ప్రతిదీ రిఫైండ్.
ఇప్పుడు ప్లాస్టిక్
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఆయిల్, మీరు మన డైట్ వీడియోలో ఒకరు అడిగారు, మీరు ఇంట్లో ఫుడ్ అంటే ఏ ఆయిల్ వాడుతున్నారు అని చెప్పేసి. రిఫండ్ ఆయిలే వాడుతున్నాము. అంటే అంతకుముందు మన ఇది గ్రౌండ్ నట్ ఆయిల్ వాడేవాళ్ళం, ఇప్పుడు సన్ఫ్లవర్ రిఫండ్ ఆయిల్ అప్పుడప్పుడు.
అంటే మారుస్తూ ఉంటాం అన్నమాట.
సో చేంజ్ చేస్తుంటాం అప్పుడప్పుడు, అంటే ఏదైనా హెల్త్లో అనిపించినప్పుడు ట్రై చేస్తుంటాం, హెల్త్కు కొంచెం ఏది బాగుంటుంది బెటర్ అని చెప్పేసి. సో అంటే పర్టికులర్గా ఒకటే అని చెప్పేసి అయితే నేనైతే
ఇంకో జోక్ చెప్పనా, హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్లో చూడడానికి వెళ్ళిన వాళ్ళు కూడా మన కొబ్బరి నీళ్ళు తీసుకుపోతారు, ఎట్లా తీసుకుపోతారు, జ్యూసులు తీసుకుపోతారు, ఎట్లా తీసుకుపోతారు, బయట నుండి వేడి వేడిగా ఏదైనా తాపియండి అన్నప్పుడు ఎట్లా తీసుకుపోతారు.
ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ కవర్లు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే నేను క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒకరోజు జ్యూస్లు ఏమైనా ప్రతిసారి ప్లాస్టిక్ కవర్లు కట్టుకుని తీసుకొచ్చు.
అవును.
మళ్ళీ ఒకసారి ప్లాస్టిక్ లేనప్పుడు టీ ఏమో కవర్లు కట్టుకొని తీసుకొచ్చు. పరిస్థితి ఎట్లుందంటే క్యాన్సర్ హాస్పిటల్లో కూర్చో అంటే కొన్నిసార్లు తప్పదు మనకు, కొన్నిసార్లు మనం దాన్ని ఐడెంటిఫై చేయాలి, అంటే దాన్ని అబ్జర్వ్ హ్యాబిట్ కింద అయిపోయింది మన అందరికీ.
ఎవరిని అనడానికి లేదు.
సో దాన్ని మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. కానీ సో క్యాన్సర్ కాజెస్ అనేది మన చుట్టూనే ఉన్నాయి, వాటిని కంట్రోల్ చేయడం అనేది కొంచెం కష్టం.
చాలా కష్టం అది. ఎందుకంటే మనము ఒక విషయానికి అలవాటు పడిపోయినాం. ప్లాస్టిక్ లేకుండా బ్రతికే రోజులు వస్తాయా అసలు మన ఇంట్లో?
ప్లాస్టిక్ ఏంటి, మీరు వండే పాత్రలు ఏంటి, మన ఇవి ఉన్నాయి కదా నాన్ స్టిక్వి, ప్లస్ ఇప్పుడు ఇత్తడి గిన్నెలు కూడా ఇబ్బంది ప్రాబ్లం అంటున్నారు.
నాన్ స్టిక్వి.
నువ్వు ఎట్లా బతుకుతామో ఎట్లా తింటామో అది దేవుడికి తెలియాలి. ఏది పట్టుకుంటే క్యాన్సర్, ఇది తింటే క్యాన్సర్, అది బతికితే క్యాన్సర్.
అంటే అది ఇప్పుడు సరే వండే పాత్రలు ఇలా ఉన్నాయంటే పర్లేదు, సరేలే పోనీ అనుకుందాం. తినే పదార్థం కూడా అంటే ఫర్టిలైజర్ ఫుడ్స్ కానీ పాల కల్తీ కానీ,
అంటే అందరూ అనుకుంటారంటే మేము బయట ఫుడ్ తినము, ఇంట్లోనే వండుకొని తింటాము అది అని మాకు ఇట్లా వచ్చిందంటే, నువ్వు తెచ్చుకునేవన్నీ తయారు చేసుకునే కాదు కదా, మనం కొనుగ తయారు చేసుకునే కాదు కదా, అన్నీ మనం ప్రిజర్వ్డ్ ఫుడ్స్ అంటే మనం ప్యాకెట్లో కొనుక్కొచ్చుకునేవే కదా.
అంటే కొందరికి ఏమనుకుంటారు అంటే ప్రిజర్వ్ ఫుడ్స్ అంటే తెలియని వాళ్ళకి, నాలాంటి తెలియని వాళ్ళకి కొన్ని రోజుల వరకు నాకు కూడా తెలియదు, అవగాహన అనేది లేకపోవడం వల్లనే అంటే అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తీసి తినడం ఇదే అనుకున్నాం.
అదే అదే
కానీ కూల్ డ్రింక్స్ ప్రిజర్వ్ ఫుడ్సే, చిప్స్ ప్రిజర్వ్ ఫుడ్సే.
ప్రతిదీ
అంటే ఇప్పుడు మనం లేజ్ అవి ఇవి తింటుంటాం కదా బయట స్నాక్స్, ప్రిజర్వ్ కిందకే వస్తాయి.
స్నాక్స్, ఏ స్నాక్స్ అయినా కవర్స్ అన్నీ కూడా ప్రిజర్వ్డ్ ఫుడ్స్.
కానీ ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది నాకు డైట్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఇది తినొద్దు, అది పెట్టొద్దు, ఫ్రెష్గా ఇవ్వాలి
అంటే మీకు అందరికి వచ్చిన డౌటే నాకు కూడా వచ్చింది. నేను హాస్పిటల్కి వెళ్ళినాక వెంటనే డాక్టర్ని ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఇదే, ఏంటి సార్ నేను జిమ్కి వెళ్తా, ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తాగుతా, ఎంత వాకింగ్ చేస్తా, ఎంత ఫిట్ బాడీ, సో నాకు క్యాన్సర్ రావడం ఏంటి సార్ అని చెప్పేసి అడిగితే, బాబు 4 సంవత్సరాల పిల్లకు వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా ఒక 4 సంవత్సరాల పిల్లకు వచ్చింది, దానికి ఏం చేయమంటావు? సో పర్టికులర్గా దేని గురించి వస్తుందని ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉంటే కానీ లేకపోతే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉంటే కానీ దానికి సంబంధించిన ఒక ట్రీట్మెంట్ దాని వే ఆఫ్ చెకింగ్ ఉంటుంది. కానీ సో దేనివల్ల వచ్చిందని ఐడెంటిఫై చేయడం అంటే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టం, దేనివల్ల వచ్చిందని చెప్పలేమని చెప్పి డైరెక్ట్గా అన్నారు ముఖం మీద. సో అట్లా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. అందుకనే మీకు క్లారిటీ నాకు ఎందుకు వచ్చిందంటే, సో ఇప్పటికీ అది మిస్టరీయే వాస్తవానికి. సో వచ్చింది అంతే కదా, ఫేస్ చేస్తున్నాం.
అంటే పర్టికులర్గా ఒక రీజన్ అని లేదనమాట. ఓవరాల్గా మేము చెప్పాలనుకుంది ఏంటంటే పర్టికులర్గా ఇదే రీజన్, ఇది దీని వల్లనే వచ్చింది అనడానికి లేదనమాట.
సో దీనికి సొల్యూషన్ ఏంటి? ఎప్పుడన్నా ఏదైనా సిమ్టమ్ ఏంటో ఒకటే, ఏదైనా సిమ్టమ్ వచ్చినట్టు అనిపిస్తే లేకపోతే ఏదైనా హెల్త్ అన్కంఫర్ట్ అనిపిస్తే మీరు డైట్ని చేంజ్ చేస్తుండడం, లేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం మాత్రం కంపల్సరీ.
అంటే మీకు అవ్వట్లేదు అనిపిస్తే మాత్రం డిలే చేయకండి, చెకప్స్కి వెళ్ళండి.
అంటే ఎట్లా అంటే అన్యూజువల్ థింగ్స్ ఉండొద్దు. ఇప్పుడు జ్వరం రావడము, కడుపు నొప్పి ఇట్లా కాదు, అది ఒక ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వద్దు.
రిపీటెడ్ రిపీటెడ్, ఇప్పుడు స్టమక్ పెయిన్ రిపీటెడ్గా వస్తుంది, లేకపోతే మోషన్లో బ్లడ్ రిపీటెడ్గా వస్తుంది, మనం ఏదైనా మొహం కడిగినప్పుడు లేకపోతే దగ్గినప్పుడు బ్లడ్ వస్తుంది.
దగ్గు రిపీట్ అవుతుంది.
సో అట్లా రిపీటెడ్గా వస్తున్నాయి అంటే అది కంపల్సరీ అనుమానించాల్సిన విషయమే.
అంటే అనుమానించాలి. అది అంటే అంత టేక్ it ఈజీగా ఉండకండి. అనుమానించి అంటే దాన్ని కొంచెం ఏమవుతుంది టెస్ట్లో ఏం లేదని వస్తే అదొక ఎంత హ్యాపీ విషయం అది.
ఇప్పుడు ప్రీ క్యాన్సర్ స్టేజ్ కానీ ఫస్ట్ స్టేజ్ కానీ ఈ స్టేజ్లో ఉన్న వాటికి ఏంటంటే చిన్న చిన్న ట్రీట్మెంట్లతోటి క్లియర్ అయిపోతాయి అన్నట్టు. సో మనం తొందరగా గుర్తించడం అనేది కొన్నిసార్లు మనం చేసే వాటి మీదనే ఉంటుంది. బట్ కొన్ని క్యాన్సర్లు థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వచ్చే వరకు కూడా తెలియదు. సో అది మనం ఏం చేయలేము యాక్చువల్లీ.
అంటే మనం ఎంత అంటే చేతులు కడుక్కొని ఇట్లా అట్లా అంటున్నాం కదా, అంటే ఆ మిగిలిపోయిన 1% ఎట్లుంటుందో ఆ జెమ్స్ మనల్ని ఎట్లా అది మనల్ని ఎట్లా అటాక్ చేస్తుందో ఇప్పుడు ఈ క్యాన్సర్ కూడా ఇప్పుడు అన్ని మారుస్తున్నాం మనం, అన్ని అంటే హెల్తీగా తీసుకోవాలి, మంచిగా లైఫ్ స్టైల్ అన్ని మారుస్తున్నట్టే అది కూడా స్ట్రాంగ్ అయిపోతుంది.
జేమ్స్ ఈ క్యాన్సర్ అట్లా. అవును,
దాని ఉనికిని కూడా అది స్ట్రాంగ్ చేసేసుకుంటుంది.
పెంచుకుంటుంది.
అంటే
సో ఇది మీకు చెప్పాలనుకుంది. నాకు వచ్చిన క్యాన్సర్ కానీ మీకు అడుగుతున్న మీకు ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ ఇది. సో మీకు అర్థమైంది అనుకుంటా ఈ వీడియోలో నా కాన్సెప్ట్ అనేది. సో మీ అందరికీ అర్థమైతే ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి మీ కామెంట్ చేయండి తప్పకుండా.
లైక్ చేయండి, దయచేసి వీడియో మీద అభిప్రాయం మాత్రం కామెంట్ చేయండి.
సో మేము చేసే ప్రయత్నం కానీ నా హెల్త్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ మీకు ఏదైనా నచ్చితే కానీ మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి.
ఇట్లా ఒక సిస్టర్ అడిగాడు ఎస్పెషల్లీ తన గురించి ఈ వీడియో, అంటే మీరు ఇలా ఒక టాపిక్ని గురించి అడిగితే మాకు కూడా ఒకటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనిపిస్తుంది.
మీకు ఏ డౌట్ ఉన్నా ఒక పర్టికులర్ కామెంట్ రాస్తే నేను దాని గురించి వీడియో చేస్తాను. అంటే నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవ్వరు మమ్మల్ని ఫాలో అవ్వాలని కాదు. ఒక పేషెంట్ని నా ప్రాబ్లమ్ని ఎట్లా జరిగింది అనేది నా జీవితాన్నే నేను మీకు షేర్ చేస్తున్నాను.
వ్యక్తిగతంగా అనుభవాలని షేర్ చేస్తున్నాం.
కానీ నన్ను ఫాలో అవ్వండి, నేను మీకు ఎవ్వరికి అడ్వైజ్ ఇవ్వను, ఎందుకంటే నేను ఒక రోగిని. సో అర్థం చేసుకోండి,
ఆహా, మా అడ్వైస్ మమ్మల్ని ఫాలో అవ్వమని కాదు, మాలాగా అవ్వకండి, మీరు మాలాగా అవ్వకండి అనేది నేర్చుకోండి.
అవ్వకండి అంతే, అవ్వకండి. సో ఇది మీకు అర్థమైతే ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయాలి.
అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా
ఇట్లాగే మళ్ళీ మీ ముందుకు ఇంకో కంటెంట్తో వస్తాను. Thank you for your support.
Subscribe చేయడం మర్చిపోవద్దు, please do subscribe. Bye.